Kingdom గురించి కొన్ని మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలుసుకుందాం. Kingdom మూవీ ఫస్ట్ ఈ కథ రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళింది. డైరెక్టర్ ఫస్ట్ రామ్ చరణ్కే చెప్పాడు. మరి రామ్ చరణ్కి డేట్స్ లేకనో ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తెలియదు కానీ ఈ సినిమా రామ్ చరణ్ చేయలేదు. తర్వాత ఈ ప్రాజెక్ట్లోకి vijaydevarakonda వచ్చాడు. నెక్స్ట్, చాలామందికి తెలుసో తెలీదో ఈ విషయము, Kingdom టీజర్ రిలీజ్ అయింది. టీజర్ మొత్తం కూడా ఏఐతో చేసింది. దేశవ్యాప్తంగా ఫస్ట్ టైం ఇట్లా చేయడం. మొత్తం ఏఐ ఉంటుంది. ఇది ఏఐ ఒరిజినల్ అని చూసే మనకు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది, కానీ ఇది ఏఐ. ఈ Kingdom టీజర్ రిలీజ్ చేసిన 24 అవర్స్కే 1 crore views తెచ్చుకుంది. చాలామందికి తెలుసు Kingdom టీజర్లో jrntr వాయిస్ వస్తుంది. ఈ Kingdom మూవీ హనుమాన్ రామాయణ స్ఫూర్తితో జరిగింది. హనుమంతుడు లంకను తగలబెడతాడు కదా, ఆ స్ఫూర్తితో ఈ సినిమా రెడీ అయ్యింది. చూడాలి మరి ఎట్లుంటుందో, రామాయణం యొక్క ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుందో చూడాలి. ఈ సినిమా అసలు పాపులర్ అయింది అంటే విజయ్ లుక్ తోటి, ఆ గుండులాగా ఉన్న ఆ లుక్ తోటి కనిపించగానే ఫ్యాన్స్ కానీ ప్రేక్షకులు కానీ ఫిదా అయిపోయారు. ఇదేందో కొత్తగా ఉన్నట్టుంది అని చెప్పేసి టీజర్కి విజయ్ లుక్కి బాగా అట్రాక్ట్ అయ్యారు జనాలు. సో ఈ సినిమా చాలాసార్లు వాయిదా పడింది. యాక్చువల్గా ఈ సినిమా మే 30కి రిలీజ్ కావాలి, తర్వాత జూలై 4కి వచ్చింది. ఇప్పుడు జూలై 31కి రిలీజ్ అవబోతుంది. కారణం ఏంటంటే సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడంలో లేట్ అయ్యింది. ఇంకో రీజన్ ఏంటంటే చాలా సీన్లు రీషూట్ చేశారు ఈ సినిమాలో. సో సినిమా లేట్ అవ్వడానికి రీషూట్ ప్లస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కారణం. ఈ సినిమాకి కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి. ఎట్లా అంటే ఇది కేజీఎఫ్ లాగుంది, సలార్ లాగుంది అని చెప్పేసి కొంతమంది నెగిటివ్ కామెంట్ చేశారు. కానీ చూసిన ప్రేక్షకులకు కానీ ఫ్యాన్స్ కానీ అట్లా అనిపించదు. కేజీఎఫ్ ఆ కలర్లో ఉంటుంది కానీ కథ వేరుగా ఉంటుంది, టోటల్ ఆ సెటప్ అవన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి. కానీ Kingdom కథ ఒక యునిక్ కథ. ఈ సినిమా vijaydevarakonda కెరీర్కి చాలా ఇంపార్టెంట్. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయితే vijaydevarakonda ఇంకో మెట్టెక్కుతాడు. సో ఈ సినిమా ఎట్లా ఉంటుంది ఏందనేది వెయిట్ చేసి చూడాలి.